And semi పట్టులో మరో కలెక్షన్ అండి. సో ఈ కలర్ కాంబినేషన్ కోసం చాలామంది అడిగారు. సో ఇవి శారీస్కైనా, లెహెంగాస్కైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా, వేటికైనా సరే బాగుంటాయి అన్నమాట. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి చూడండి. పేస్టల్ షేడ్స్, ఎక్కువగా పేస్టల్ షేడ్స్ అన్నమాట. ఇవి కట్టుకుంటే మంచి డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. సో పళ్ళు బార్డర్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. మంచి wine colour with pastel combination, classy combination, very classy combination. So మంచి కాంబినేషన్ అనమాట. చాలా మంచి లుక్ అయితే వస్తుంది శారీకి. క్లాసీ కాంబినేషన్ ఉంది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. Next colour, so ఇది కూడా ఆల్మోస్ట్ పేస్టల్ పేస్టల్ షేడ్ అనమాట. ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్స్ చెప్పలేనివి అనమాట. మీకు కనిపిస్తున్న కలరే అండి. సో పళ్ళు, ఓవరాల్ సారీ. అండ్ ఇవి టూ టూ తీసుకొని మదర్ అండ్ డాటర్ కాంబో లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఆర్ లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ ఏవైనా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇది మనకి బ్లౌజ్ పార్ట్. semi పట్టులో మంచి ఐటమ్ అండి. సో మనం కూడా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేద్దాం. ఓపెన్ చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం చేద్దాం, ఇప్పుడు టైం లేదు, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. పింక్ బాగుంటాయి లెహెంగాస్కైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా, సారీస్కైనా. గ్రాండ్గా ఉన్నాయి కదా, మంచి గ్రాండ్గా ఉన్నాయి. బ్యాక్ సైడ్ అసలు గుచ్చుకోవడము అట్లాంటిది ఏది లేకుండా హ్యాపీగా ఉంది శారీ. సో మనకి బార్డర్ ఏంటంటే మంచి బ్రైట్గా కనిపిస్తుంది. సో మంచి మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. నెక్స్ట్ కలర్, వావ్, ఫెస్టివల్ కోసం ఇన్ని మోడల్స్, డిమాండెడ్ మోడల్స్ అన్నీ రీస్టాక్ అవుతున్నాయి చూడండి. బార్డర్ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. శారీ పేస్టల్లో వావ్, కుచ్చులు కూడా జస్ట్ అసలు నేను ఏం కుచ్చులు కూడా వేయలేదు చూడండి, కుచ్చులు ఎంత బాగా పడుతున్నాయో. నేను శారీని ఇట్లా తీస్తున్నాను కదా మీ ముందే, మంచిగా పడుతున్నాయి.
నేను కూడా కట్టుకోలేదు ఈసారి, ట్రై చేద్దాం. అన్నీ ఓపెన్ చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది యాక్చువల్గా, కట్టుకోవాల్సిందే అన్నట్టు. కట్టుకుంటా డెఫినెట్గా, హండ్రెడ్ పర్సెంట్. బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని ఒకసారి కట్టుకొని చూపిస్తా, బట్ టైం పడుతుంది.